R News HD Live Telugu ఛానల్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం పోచారం మున్సిపల్ కార్పొరేషన్ నారపల్లిలో నల్ల మల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలపైన అయ్యప్ప స్వాములు, హిందూ సంఘాలు ఆగ్రహం. అయ్యప్ప దీక్షలో ఉన్న ఇంజనీరింగ్ విద్యార్థి పట్ల నల్లమల్లారెడ్డి కళాశాల యాజమాన్యం అయ్యప్ప బట్టలను విడిపించి కళాశాలలోకి పరీక్ష రాయడానికి అనుమతిచ్చారు. దీక్ష దుస్తులను తొలగించి సివిల్ దుస్తులతో విద్యార్థి వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేయడంతో ఘటన వెలుగులోకి వచ్చింది. వెంటనే మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఏనుగు సుదర్శన్ రెడ్డి, బీజేవైఎం నేతలు, హిందూ సంఘాలు కాలేజీని ముట్టడించి కళాశాల యాజమాన్యంతో అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న ఇంజనీరింగ్ విద్యార్థికి క్షమాపణ చెప్పించి మళ్లీ ఇలాంటివి రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఊరుకోమని హిందూ సంఘాలు, బీజేపీ నేతలు హెచ్చరించారు.
నమస్తే. ఈరోజు ఘట్కేసర్ మండలం పోచారం మున్సిపాలిటీ పరిధిలో నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో ఉద్రిక్తత చోటు చేసుకున్నది. దేని గురించి అంటే అయ్యప్ప స్వామి మాల ధరించి కాలేజీలోకి వెళ్ళినటువంటి విద్యార్థి పైన వాళ్ళ యాజమాన్యం డ్రెస్ ఇప్పి లోపలికి రావాలంటూ వాళ్లకు షరతులు పెట్టినటువంటి దీనిపైన స్వాములందరూ హిందూ సంఘాలంతా ఇక్కడికి చేరుకొని ధర్నా చేపట్టారు. దానిపైన ఒకసారి గురుస్వామి మాట్లాడతారు, వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, అసలు ఏమైంది, దేని గురించి మీ యొక్క దీని ధర్నా దేని గురించి చెప్పండి ఒకసారి.
స్వామి శరణం, స్వామి శరణం. నా పేరు దర్శన్ గురుస్వామి, ఘట్కేసర్ మండల్, వెంకటాపురం, పోచారం మున్సిపాలిటీ. స్వామి, ఇక్కడ నిన్న జరిగిన సంఘటన ఏంటంటే, ఒక అయ్యప్ప స్వామి మాల వేసుకుని డ్రెస్ మీద వచ్చిండు. అయితే వాళ్ళు లోపలికి పోయినాక పీటీ సారు అన్ని దుర్భాషలు మాట్లాడి, నువ్వు డ్రెస్ లోపలి డ్రెస్లో తీసుకొని రావద్దు, డ్రెస్ తీసేసి రావాలంటే పోయి కొత్త షర్ట్ కొనుక్కొని వచ్చినా కానీ నువ్వు మొత్తం ఇటు షర్ట్ అన్ని ఇసిపేస్తేనే ఎగ్జామ్కు ఎంట్రీ చేస్తామని ఆయన చెప్తే ఆ స్వామి ఏడ్చుకుంటా మళ్ళా షర్ట్ వేసుకొని పోయి ఎగ్జామ్ రాసిండు. ఆ వీడియో కూడా తీసిండు. అదే విషయంలో ఈ రోజు వచ్చి ధర్నా చేసినందుకు వాళ్ళ మేడం ఎంతమంది అయినా సరే మాల మీద రావచ్చు అని ఒప్పుకున్నది. కాకపోతే ఒక చిన్న కండిషన్ ఏం పెట్టిందంటే, వాళ్ళ పేరెంట్స్ వచ్చి చెప్పాలి ముందుగా. చెప్పి మా స్వామి మాల వేసుకున్నాడు మేడం,
అదే అవును,
యూనిఫామ్లో రాడు, అదే అయ్యప్ప స్వామి మాల మీద అదే డ్రెస్ మీద కోట్ మీద వస్తాడంటే సరే మేము ఒప్పుకుంటాము అని చెప్పింది.
మీ షరతులకు వాళ్ళు ఓకే అన్నారా ఇప్పుడు?
ఓకే అన్నది, ఓకే అన్నది ప్రిన్సిపాల్, అదే చైర్మన్ మేడం ఓకే అన్నది.
ఓకే.
కాబట్టి ఒకవేళ మళ్ళీ ఇది గిట్ట రిపీట్ అయితే ఇంకొక విషయం, ఇదే కాలేజీలకు మన సాములు ఎవరు మన ముస్లిం సాములు టోపీ పెట్టుకొని బుర్కా పెట్టుకొని వేస్తున్నారు అట్లా కూడా అడిగినాము. అడిగితే ఆ బుర్కా తీసేసి పోతుంది అంటే మళ్ళీ గడ్డంతో వచ్చిన స్వామిని ఏం చేస్తామని అడిగినాం.
అచ్చా,
గడ్డంతో వచ్చిన స్వామిని వాళ్ళకి మసీద్లో 5 సార్లు శుక్రవారం నమాజ్ తోలిస్తారు, 5 సార్లు నమాజ్ ఇది దాని మన రంజాన్ రోజా టైంలో 5 సార్లు నమాజ్ చేస్తారు.
రోజా
మన ఇది హిందూ దేశమా లేకపోతే భారతదేశమా లేక ఆఫ్ఘనిస్తానా పాకిస్తానా ఇంకా ఇరానా ఇరాకా అని అడిగాం.
ఓకే,
అది దాని గురించి వాళ్ళు ఒప్పుకున్నారు. ఓకే, ఇప్పుడు ఏంటంటే మన షరతులు ఒప్పుకున్నారు.
అయితే ఓకే ఓకే
ఒప్పుకొని మన హిందువులని మాలేసుకున్న వాళ్ళు ఏమన్నా కాకపోతే పేరెంట్స్ వచ్చి చెప్పాలి. అదొకటి మంచి పద్ధతే, ఇన్ఫార్మ్ లేకుండా పేరెంట్స్ వచ్చి చెప్పాలని.
ఓకే. ఈ విషయం పట్ల స్వాములందరూ ఒకటయ్యి స్వామిమాల ధరిస్తే ఎంట్రన్స్, ఇది హిందూ దేశం కాబట్టి మనకు ఎటువంటి షరతులు లేకుండా కాలేజీలకైనా స్కూళ్ళకైనా స్వాములను లోపలికి అనుమతించాలి.
ఒక.
మనం ఎక్కడో పాకిస్తాన్లో లేము, ఇరాన్లో లేము, ఇరాకులో లేము. మన దేశంలో మనకు స్వతంత్రం ఉన్నది. స్వామిమాల ధరిస్తే లోపలికి ఎంట్రన్స్ ఇవ్వాలంటూ ఇక్కడ చేరుకున్నటువంటి గురుస్వాములు, ఇక్కడ ఉన్నటువంటి సుధాకర్ స్వామి వీళ్ళంతా కూడా చెప్పే ప్రయత్నం చేశారు. మీరేమన్నా మాట్లాడతారా స్వామి? ఒకసారి.
జై శ్రీరామ్. ఏ విదేశీయుడైనా భారతదేశం వైపు చూస్తే మన సాంప్రదాయం చూస్తాడు మొదలు. మన ప్యాంట్ షర్ట్ వేసుకున్నామా, జీన్స్ చినిగిపోయిన బట్టలు వేసుకున్నామా అని చూడరు. ప్రతి ఒక్కరు మన సాంప్రదాయాన్ని చూసి విదేశీయులు ఇండియాకి ఎందుకు వస్తారు, భారతదేశం వైపు ఎందుకు చూస్తారు అంటే ఇక్కడ సనాతన ధర్మం ఉన్నది అని కాబట్టి వాళ్ళు వస్తారు ఇక్కడికి. సనాతన ధర్మాన్ని మీరు కించపరిచి సనాతన ధర్మాన్ని వదిలేద్దామనే ప్రయత్నం చేయడం తప్పు. కాలేజీ విద్యార్థులకు సంస్కారం మొదలు నేర్పియాలి. ప్రతి విద్యార్థి బొట్టు పెట్టుకొని వస్తాడు, కావాలంటే కాషాయం కండువం కూడా మెడలేసుకొని వస్తాడు. మీరు ఆపేది మీ తరం కాదు, మీ శక్తి కాదు. మీరు వాళ్ళలో ఇలాంటి సాంప్రదాయాన్ని కాపాడాలి అనేది వాళ్ళలో వాళ్ళ ఇంట్రెస్ట్ పెంచేది కాలేజ్ యాజమాన్యం తీసుకోవాలి బాధ్యత. కానీ ఈ విధంగా అయ్యప్ప మాల వేసేయడం తప్పు. ఇటువంటి దుశ్చర్యకు ఇంకోసారి పాల్పడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కాలేజ్ యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నారు. Thank you.
Hindu సంఘాలు హెచ్చరిస్తున్నారు, ఇలాంటి చర్యలు ఇంకోసారి పాల్పడితే బాగుంటుంది. నమస్తే. ఈరోజు ఇక్కడికి హిందూ సంఘాల పక్షాన మన ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడికి చేరుకున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి ఇన్ఛార్జి. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. కొంచెం దగ్గర తీసుకోండి
ఇదే విధంగా కొట్లాడదాం, ఇదే విధంగా పోరాడి మన
అన్న. ఏ విషయం పైన ఇక్కడికి చేరుకున్నారు ప్రేక్షకులకు తెలియజెప్పే ప్రయత్నం.
నిన్న జరిగిన సంఘటన ఏదైతే చేసుకున్న అక్కడ ఒక స్టూడెంట్ని అయ్యప్ప బట్టలు ఇప్పించి కాలేజీ డ్రెస్ వేయడం జరిగింది. దాన్ని నిరసనగా ఈరోజు మా హిందూ సంఘాలందరూ, మేడ్చల్ హిందూ సంఘాలు, ఏబీవీపీ కానీ యువమోర్చా కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ముఖ్యంగా ఈ కాలేజీ యాజమాన్యం నిరంకుశ
పరిరక్షణ సమితిని అందరూ కూడా.
కాలేజీ యాజమాన్యం ఉంది. ఎందుకంటే గతంలో రజాకారుల పాలనకు అనుగుణంగా ఈ మల్లారెడ్డి వ్యవహరిస్తున్నాడు. మల్లారెడ్డి హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తాడు. ఆయన గతంలో కూడా చాలా సంఘటనలు చూస్తున్నాం. అయితే ఇక్కడ కొన్ని ముస్లింస్కి ఒక రకంగా, హిందువులకు ఒక రకంగా ఈ కాలేజీ యాజమాన్యం పనిచేస్తుంది. దానికి నిరసనగా ఈరోజు అయ్యప్ప స్వాములు ఏదైతే పెద్ద ఎత్తున ఈ మండలంలో ఉన్న అయ్యప్ప స్వాములు అందరూ కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం పాల్గొని కాలేజీ యాజమాన్యానికి క్షమాపణ చెప్పేంత వరకు నిరసన విరమింపజేయమని చెప్తే కాలేజీ యాజమాన్యం వచ్చి క్షమించమని చెప్పింది. ఇక్కడ నుంచి కూడా మేము అయ్యప్ప స్వాములని లోపలికి అలో చేస్తామని చెప్పి దీంట్లో పోలీస్ వారు కూడా అంటే అయ్యప్ప స్వాములని అంటే లాగడము కొట్టడం జరిగింది. వాళ్ళకు కూడా పోలీస్ వారికి అందరూ హిందూ సోదరులందరూ కూడా ఈరోజు సామరస్యంగా ఈరోజు అంటే శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తుంటే ఇలా దెబ్బలు కొట్టడం అని ఇలాంటి దూషణలు చేయడం కానీ కాలేజీ యాజమాన్యం కానీ పోలీసు వారికి తగదని చెప్పి మళ్ళొకసారి ఈ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరిగితే ఇప్పుడేమో నిరసనలు శాంతియుతంగా పనిచేస్తున్నాం. అయ్యప్ప స్వాములు తలుచుకుంటే ఈరోజు హిందూ సమాజం తలుచుకుంటే ఈరోజు కాలేజీ యాజమాన్యాలు కాదు ఎవరైనా దిగి రావాల్సిందే, దాడులకు ప్రతిదాడులు ఉంటాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఓకే, హిందూ సంఘాల పట్ల ఇక్కడ జరుగుతున్నటువంటి స్వాముల పైన అరాచకాలు జరుగుతున్నటువంటి దీనిపైన ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు స్పందించి హిందూ సంఘాల పక్షాన, స్వాముల పక్షాన ఇక్కడికి చేరుకొని వారితో మాట్లాడి స్వాములకు క్షమాపణ చెప్పించినట్టు మనకు సుదర్శన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి పరిస్థితి.
జై శ్రీరామ్. నిన్న ఏదైతే కాలేజ్ కావచ్చు మరియు గడ్డాల కావచ్చు, కానీ హిందువులు కాలేజీలో వస్తే విశేషం చేస్తా ఉన్నారు.
నల్ల మల్లారెడ్డి పైన ఇలాంటివి చాలా వస్తున్నాయి పిల్లలు. ఇప్పుడు ఇది ఇంజనీరింగ్ కాలేజీ, ఇక్కడే ఈ ఇంజనీరింగ్ కాలేజీ కాకుండా స్కూల్ పిల్లల పైన కూడా గతంలో మొన్న దాదాపు ఒక వారం అట్లా అవుతున్నది.
కేవలం నల్ల మల్లారెడ్డి కాలేజ్ ఏదైతే ఉందో ఇది హిందుత్వం పట్ల, హిందువుల పట్ల ఒక హేయమైన చర్యగా భావిస్తున్నాం.
చిన్న పిల్లలకు ఎల్కేజీ కానీ యూకేజీ కానీ నర్సరీ పిల్లలకు డ్రాప్ అవుట్ ఇష్యూ పట్టుకొని వాళ్ళ దగ్గర లక్షల్లో ఫీజులు వసూలు చేస్తేనే మేము డ్రాప్ అవుట్ చేస్తామని చెప్పి ఈ నల్లమల్లారెడ్డి పైన ఈ అధికారులతోటి కుమ్మక్కయ్యి ఈయన దౌర్జన్యం చేస్తున్నట్టు చాలా వరకు తెలుస్తున్నది.
ఇది తీవ్రంగా హిందూ సంఘాల ఐక్యవేదిక ఖండిస్తా ఉంది. ఇక ముందైనా మీరు ఇలాంటి చర్యలు పాల్పడితే ఇంకా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు మనసును మార్చుకోండి. మీరు హిందువుగా పుట్టారు, హిందువుగా జీవిస్తున్నారు, హిందువులను గర్విస్తున్నారా లేదా?
దానిపైన ఏమన్నా మీరు చర్యలు తీసుకుంటారా?
ఆ కనీసం హిందువులను చెప్పుకునే హక్కు ఉందా లేదా?
ఇక్కడికి మీరు మేడ్చల్ బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్నారు, దానిపైన ఏమన్నా మాట్లాడే ప్రయత్నం చేస్తారా?
హిందువులు అంటే టాప్ 99% ఏంటంటే హిందువులా పుట్టాం కనీసం సిగ్గు ఉన్న వాళ్ళు ప్రతి
ఒకసారి
మేము మా ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ఏదైతే అంటే ఇంజనీరింగ్ విద్యా సంస్థలు అనుకోండి, లేకపోతే ఈ కాలేజ్ యాజమాన్యాలు అనుకోండి, ప్రభుత్వ అధికారులతోని ఇక్కడ అధికార పార్టీతో కుమ్మక్కై వాళ్ళ అంశాలు ఇచ్చుకుంటూ ఈ కాలేజీలు నడుపుతున్నారు.
ఒక్కరు హిందుత్వాన్ని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా మనం హిందువుగా పుట్టాం, పండుగ చేసుకుంటున్నాం, అన్ని చేసుకుంటున్నాం. మరి హిందుత్వం గురించి వచ్చినప్పుడు ఎందుకు రాకుండా చేస్తాం? ఖచ్చితంగా మనం ఐకమత్యంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి ఇవాళ హిందూ సమాజం అంతా కూడా ఐకమత్యంగా ఉంది.
ఏదైతే మీరు చెప్పిన సంఘటనలు ఏవైతున్నాయో మా దృష్టి కూడా వచ్చినాయి.
ఒక గడ్డపని చేయేస్తే నలుగురు గడ్డపాలు వచ్చి పడతారు, ఒక తోపుని చేయేస్తే నలుగురు వస్తారు.
ప్రతి పేరెంట్ అంటే ఇలాంటి విషయాల మీద స్పందించకపోతే మనం ఏం చేయలేము. ఏదైతే ఎక్స్ట్రా ఫీజులు వసూలు చేయడం అనుకోండి, లేకపోతే నియంత్రితంగా మేము చెప్పిన అంటే మేము చెప్పింది వేదము, మేము మతాలకు వ్యతిరేకంగా పనిచేస్తాం, హిందూ మతానికి వ్యతిరేకంగా పనిచేస్తాం అంటే ఊరుకునే లేదు.
మనం ఇంటికి కావచ్చు. ఏం భయం? ఎందుకు భయపడుతున్నాం? ఛత్రపతి శివాజీ నేర్పించారు మనకి. కాబట్టి ప్రతి ఒక్క హిందూ స్పందించాలి. ఇక్కడే కాదు, ఎక్కడ హిందూకి ఏమైనా మనమంతా సంఘటితంగా ఉండాలి.
స్టూడెంట్స్ ప్రతి స్టూడెంట్స్ అండగా ఉండేందుకు మా ఏబీవీపీ ఉంది, మేము బీజేపీ పార్టీ బాధ్యతగా భావిస్తూ ఏ సమస్య అనేది వచ్చినా కూడా నల్ల మల్లారెడ్డి మీద ఈరోజు అనేక ఆరోపణలు ఉన్నాయి.
జై శ్రీరామ్.
ఈరోజు భూముల విషయంలో కానీ, దివ్యనగర్ విషయంలో కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఫారెస్ట్ ల్యాండ్ విషయంలో కానీ ఇట్లా అనేక ఆరోపణలు ఈరోజు మల్లారెడ్డి మీద ఉన్నాయి. దాని అన్నిటి కూడా బయటకు తీసి ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచే విధంగా ఈ యాజమాన్యానికి వ్యతిరేకంగా మేము పోరాటాలు చేస్తాం. మేము అంటే స్టూడెంట్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం జరిగే విధంగా మా పోరాటాలు ఉంటాయని తెలియజేస్తాం.
నల్ల మల్లారెడ్డి దుశ్చర్యలకు పాల్పడితే ఏబీవీపీ కానీ బీజేపీ పార్టీ కానీ ఊరుకునే పరిస్థితి ఉండదని ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు హెచ్చరించారు. ఓకే.